కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి స్వయముగా వెలిసిన శ్రీ సత్యమ్మ తల్లి. ఈ అమ్మవారిని దర్శించుకుంటే చాలు, ఎలాంటి కోర్కెలైనా నెరవేరుతాయి. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం అంబారుపేట గ్రామంలో సుమారు రెండు వందల ఏళ్ల క్రితం స్వయంభుగా చింత చెట్టు కింద వెలిసింది శ్రీ సత్యమ్మ తల్లి. ఎన్టీఆర్ జిల్లాలో అత్యంత వైభవంగా జాతరలు జరిగే నాలుగో దేవాలయం అంబారుపేట సత్యమ్మ తల్లి దేవాలయం. ఈ ఆలయం హైదరాబాద్ విజయవాడ highway N H sixty five పైన నందిగామకు దగ్గరగా ఉంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో గుడి నిర్మాణం జరిగింది. నందివాడ వెంకట కృష్ణారావు అనే వ్యక్తి గుడి నిర్మాణం చేయించారు. ఈ ఆలయంలో నిత్య నైవేద్యం, దీపారాధన జరుగుతుంది. ప్రతి గురు, శుక్ర, ఆదివారాల్లో జాతర కార్యక్రమాలు జరుగుతాయి. మరి ముఖ్యంగా గురు ఆదివారాల్లో భక్తులు పెద్ద ఎత్తున వస్తారు, బోనాలు చెల్లిస్తారు. ప్రతి ఏడాది చైత్ర పౌర్ణమి రోజున ఐదు రోజుల పాటు తిరునాళ్ల జాతర ఉత్సవాలు జరుపుతారు. జాతర ఉత్సవాల్లో ఐదవ రోజు అమ్మవారి రథోత్సవం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరుగుతుంది. ఈ రథోత్సవంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. అంతేకాదు, దసరా ఉత్సవాలు కూడా సత్యమ్మ అమ్మవారికి వైభవోపేతంగా నిర్వహిస్తారు ఆలయ అధికారులు. విజయవాడ కనకదుర్గమ్మ దేవి వలె నవరాత్రుల్లో సత్యమ్మ అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిస్తారు. దసరా పండుగ రోజున విద్యుత్ దీపాలంకరణలో అమ్మవారి రథోత్సవం జరుగుతుంది. అంబారుపేట సత్యమ్మ అంటే సత్యం గల దేవత. ఇక్కడ వాహన పూజలు ప్రత్యేకత. వాహనాలకు ఇక్కడ పూజలు చేయించుకుంటే ఎలాంటి ప్రమాదాల బారిన పడకుండా ఉంటారని భక్తులు, వాహనదారుల ప్రగాఢ నమ్మకం. ఎన్టీఆర్ జిల్లాలో కొత్త వాహనాలు కొన్న ప్రతి ఒక్కరూ ఇక్కడకు వచ్చి వాహన పూజలు నిర్వహిస్తారు. లారీ యజమానులైతే సత్యమ్మ దగ్గర పూజలు చేయిస్తే బాగా గిరాకీలు వస్తాయని వారి సెంటిమెంట్. ఆర్టీసీ బస్సుల్లో వెళ్లే డ్రైవర్లు సైతం క్షేమంగా వెళ్లి రావాలని ఇక్కడ ఆగి కొబ్బరికాయ కొట్టి వెళ్తారు. అంతేకాదు, హైదరాబాద్ విజయవాడ హైవే మీద వెళ్లే చాలా మంది భక్తులు ఇక్కడ ఆగి అమ్మవారిని దర్శించుకొని వెళ్లడం ఆనవాయితీ. ఏదైనా పని మీద వెళ్లే వారైతే ఇక్కడ వెళ్ళేటప్పుడు కానీ తిరిగి వచ్చేటప్పుడు కానీ కొబ్బరికాయ కొట్టి మొక్కులు తీర్చుకుంటారు. ఇక్కడ పూజలు చేసి వెళ్తే అనుకున్న పని కానీ కోరుకున్న కోరికలు కానీ నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇలా భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడంతో గుడికి కొబ్బరికాయల మీద ఎక్కువగా ఆదాయం వస్తుందని ఇక్కడి ఆలయ అధికారులు చెప్తున్నారు.
సత్యమ్మ అమ్మవారి టెంపుల్కి విఐపీల తాకిడి కూడా బాగా ఉంటుందని ఆలయ అధికారులు చెప్తున్నారు. మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ, కనుమూరి బాపిరాజు, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ తరచుగా వస్తుంటారు. వీరితో పాటు పలువురు రాజకీయ నేతలు సైతం అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ గ్రామ దేవతను సీఎంలుగా పనిచేసిన రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి దర్శించుకున్నారు. కుల మతాలకు అతీతంగా ఇక్కడికి వచ్చి భక్తులు మొక్కులు తీర్చుకుంటారు. కోరుకున్న కోర్కెలు తీరితే ఇక్కడ బోనం వండి అమ్మవారికి నైవేద్యంగా మొక్కులు తీర్చుకుంటారు. ఇక అంబారుపేట పేరు వెనకాల పెద్ద చరిత్రే ఉందంటున్నారు ఇక్కడి స్థానికులు. బ్రిటిష్ కాలంలో ఇక్కడ ఏనుగులకు ఆశ్రయం కల్పించడంతో దీనికి అంబారుపేటగా నామకరణం చేశారని చెప్తున్నారు. బ్రిటిష్ కాలంలోనే చిన్న చింత చెట్టు కింద సత్యమ్మ అమ్మవారు వెలిశారని, తదనంతరం గుడికి రూపాంతరం చెందిందని చెప్తున్నారు స్థానికులు. రెండు వందల ఏళ్ల క్రితం స్వయంభూగా వెలిసిన సత్యమ్మ తల్లి దేవాలయాన్ని మీరు దర్శించుకొని పునీతులు కండి. అమ్మవారి అనుగ్రహం పొందండి.
జై సత్యమ్మ తల్లికి జై.